పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మండల ఎంపీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ఉద్రిక్త వాతావరణం. ఉప ఎన్నికకు దూరమని ప్రకటించిన ysrcp నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
ఈరోజు అనగా ఇరవై ఏడో తారీఖున నర్సరావుపేట మండల వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ మరియు నర్సరావుపేట నియోజకవర్గంలో పలు గ్రామాల్లో వైస్ సర్పంచ్ల ఎలక్షన్ కూడా జరగడానికి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నర్సరావుపేట మండల వైస్ ప్రెసిడెంట్ కి సంబంధించి నిన్న రాత్రి సాయంత్రం ఏడు గంటలకి మా నర్సరావుపేట ఎంపీపీ అయిన మోరబోయిన వెంక సుబ్బాయమ్మ, వాళ్ళ భర్త మోరబోయిన శ్రీనివాసరావుని రాత్రి పోలీసులే, రూరల్ సిఐ మరియు ఎస్ఐ ఇద్దరు కూడా కారులో కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అర్ధరాత్రి పన్నెండున్నరకి మాజీ ఎంపీపీ తన్నీరి శ్రీనివాసరావుని వాళ్ళ ఇంట్లో నిద్రపోతూ ఉంటే నర్సరావుపేట పట్టణంలో లేపి పన్నెండున్నరకి లేపి తలుపులు తీస్తే ఆయన్ని పోలీసులు తీసుకువెళ్ళడం జరిగింది. అట్లానే ఉదయం ఐదున్నర గంటలకు పాలపాడు ఎంపీపీ సారీ పాలపాడు ఎంపీటీసీ రామిరెడ్డిని మా హాస్పిటల్ ముందు నుంచే పోలీసులు జీబులు ఎక్కించి తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఎలక్షన్ చేసేది కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం లేకపోతే కూటమి పార్టీలా లేకపోతే పోలీసు వాళ్ళు, అది అర్థం కావట్లేదు. ఎలక్షన్ పోలీసు వాళ్ళు చేస్తున్నారు. ఎలక్షన్ ఇది పోలీసు వాళ్ళకి ఎలక్షన్ లా ఉంది కానీ కూటమి పార్టీలైన telugu desam party, బీజేపీ, janasena లేదు. ఈరోజు ఎస్పీ ఆఫీస్ నర్సరావుపేటలో నర్సరావుపేటలో పట్టణంలో రెండు వందల మీటర్లు ఆయన ఆఫీసుకి దగ్గరలో పోలీసులు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన సాగుతుంది? ఎస్పీ గారి కనుసన్నల్లో ఈరోజు ఈ యొక్క పోలీసులు ఈ రకంగా మా మా యొక్క ఎంపీపీ భర్తని, మాజీ ఎంపీ ముగ్గురిని కిడ్నాప్ చేసి, కిడ్నాప్ కాదు ముగ్గురిని స్వాధీనం తీసుకొని ఈరోజు తీసుకువెళ్తున్నారు. అంటే నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళ చేత మా మా ఎంపీటీసీకి ఫోన్లు చేయించడం, లేకపోతే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఫోన్ చేయించడం, వాళ్ళని బెదిరించడం, ఏ విధంగానైనా మీరు telugu desam party మద్దతు ఇవ్వండి. telugu desam party కి ఒక్క ఎంపీటీసీ ఉన్నారు, పదహారు ఎంపీటీసీలో పదిహేను ఎంపీటీసీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ఏ విధంగా చేయగలం? ఈరోజు ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు. ఎలాగో చంద్రబాబు నాయుడికి, లోకేష్కి లేదు, కనీసం ఆ బీజేపీ పార్టీ, janasena పార్టీ అన్నా వాళ్ళన్నా ఈరోజు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలోనే అర్థం చేసుకోవాలి. అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు?
అని ఈరోజు అర్థం చేసుకోకుండా ముగ్గురు కూడా కలిసి ఈ విధంగా ఈరోజు ఎలక్షన్ జరుపుతూ ఉంటే నేను ఒకటే చెప్తాను, ఇప్పటికీ కూడా పోలీసు వాళ్ళ యొక్క యాక్షన్ కి నిరసనగా ఇప్పుడు కూడా చూశారు మీరు, పోలీస్ జీప్ ఎక్కడ ఉంది? మా హాస్పిటల్ ముందు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇక్కడ పెట్టారు. కనీసం హాస్పిటల్లో పేషెంట్లు వస్తున్నారంటే అది కూడా లెక్క చేయకుండా హాస్పిటల్ గేట్ ఎదురు. అది ఈ విధంగా పోలీసులు ప్రవర్తిస్తూ ఉంటే ఖచ్చితంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్ని రోజులు ఈ ప్రభుత్వం ఉండదు. ఖచ్చితంగా ఎవరెవరు ఏం చేస్తున్నారో వీళ్ళందరి మీద వీళ్ళందరికీ ఖచ్చితంగా బదులు సమాధానం చెప్తాం. గుర్తుపెట్టుకొని ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఒకటే చెప్తున్నాను, ఇప్పటికీ కూడా సో పోలీసు వాళ్ళ యొక్క పద్ధతులు, వాళ్ళ యొక్క యాక్షన్స్ కి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మండల పరిషత్ ఎన్నికలు ఈ రోజు జరుగుతున్న ఎన్నికల్ని బాయ్కాట్ చేస్తుంది. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికీ కూడా మా ఎంపీటీసీలు ఎక్కడా కూడా చెక్కు చెదరరు. మా ఎంపీటీసీలు అందరూ గర్వంగా మాతో పాటే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. పార్టీ నియమావళికి కట్టుబడి పార్టీకి అండగా నిలబడిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుంటాం. పార్టీకి ఈరోజు ఇటువంటి కష్టకాలంలో కూడా పార్టీలో నిలబడి పార్టీకి అండగా నిలబడిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా, ప్రతి ఒక్క ఎంపీటీసీని, ప్రతి ఒక్క కార్యకర్తను కూడా తప్పకుండా గుర్తుపెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మేము విన్నపించేది ఇదే, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరపండి, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. ఇలాంటి పద్ధతులు చేస్తే మాత్రం అది ప్రజాస్వామ్య విలువలకే మచ్చ, అది అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు మేము వెళ్తే మా మీద దాడి చేయడానికి కూడా telugu desam party కార్యకర్తలు సిద్ధం చేసుకున్నారు. దారి మధ్యలో దాడి చేసి మా ఎంపీటీసీలని ఎత్తు వెళ్ళాలి, కిడ్నాప్ చేయాలనే ఒక ఆలోచనతో కూడా ఈరోజు కూటమి పెద్దలందరూ కూడా కార్యాచరణ రచించుకున్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా దీన్ని మేమందరం కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు వరకు బాయ్కాట్ చేస్తున్నాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.